నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఫోటో వశీకరణం తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. అనేక చోట్ల వశీకరణం పేరుతో మోసపోయి ఉంటే వెంటనే ఫోన్ చేయండి. అలాగే వశీకరణంలో అనేక రకాలుగా ఉంటాయి. ఫోటో వశీకరణం చాలా ప్రాధాన్యం. ఎవరైతే విడిపోయి ఉన్నారో, ఎవరైతే దూరంగా ఉన్నారో, లేక ఎవరైతే మన మాట వినాలి అనుకుంటున్నారో ఈ యొక్క ఫోటో వశీకరణం, ఇరువురి ఫోటోలు పేర్లు వాట్సాప్లో పంపించినట్లయితే ఈ యొక్క ఫోటోల పేర్ల మీద వశీకరణం చేయడం జరుగుతుంది. ఈ యొక్క వశీకరణం చేసిన 24 గంటల నుంచే మార్పు రావడం మొదలవుతుంది. దాత్రిదేవి నమస్తుభ్యం సర్వపాపకక్షాంగ్రీం పుత్రాందేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలాంచ అంభా శాంభవి పరంజ్యోతి లోకమాతే నమః. నమో కాళీ కరాళి కపాలధారిణి కరస్యే కరస్య వశీకరే స్వాహ. ఎవరైతే భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే విడిపోయి ఉన్నా కూడా ఈ యొక్క ఫోటో వశీకరణంతో తిరిగి కలవడం జరుగుతుంది. అలాగే విద్య, వైద్య, వ్యాపార, ఆరోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నా కూడా మా నెంబర్కి సంప్రదించండి. మీకు తగిన సలహా సూచనలు అందుతుంది. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.